R R six news కి స్వాగతం. కలిగిరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వచ్ఛభారత్ కార్యక్రమం. భరతమాత ముద్దుబిడ్డ ప్రపంచం ఇచ్చిన మేరునగధీరుడు గౌరవనీయులు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు తన తల్లితో ఆప్యాయంగా కింద కూర్చొని మాట్లాడడం మహోన్నత మానవత్వానికి నిలువెత్తు రూపం. ఇటువంటి మహనీయునికి జన్మనిచ్చిన తల్లికి పాదాభివందనం. భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా మొదటి స్థానం ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తున్న మన ప్రధానమంత్రికి నూట నలభై కోట్ల ప్రజలు ఆయనకు మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కలిగిరి మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు స్వచ్ఛభారత్ కార్యక్రమం మరియు మోడీ గారికి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కలిగిరి సొసైటీ చైర్మన్ గారైన కదిరి వెంకట రంగారావు, భారతీయ జనతా పార్టీ కలిగిరి మండలం ఇన్ఛార్జి మేకపాటి మాల్యాద్రి నాయుడు, సేవా పక్షోత్సవాల కన్వీనర్ కర్రా సిసింద్రి, భారతీయ జనతా పార్టీ నాయకులు సద్దా నాగేంద్రరెడ్డి శివయ్య, మండల భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చిన అందరూ బోర్డు తీసుకోండి. డాక్టర్ గారు కదా సేవ చేయాలి.
మీకోసం ఎత్తి పెడతాను కదా.
ఆడి తీసి చాలా ఉంటాయి ఇంకెందుకు?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి happy birthday to you. Narendra Modi గారికి.
దగ్గు మందు కూడా తీసుకుంటుందా?
ఆగు పెద్దనా.
నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని మరియు కలిగిరి సొసైటీ చైర్మన్. ముఖ్యంగా ఈరోజు కలిగిరి మండలం కలిగిరి ప్రాథమిక హాస్పిటల్లో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా, డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మన గౌరవనీయులు డాక్టర్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ మోడీ గారి పుట్టినరోజుని పుట్టినరోజులాగా కాకుండా సేవా పక్షోత్సవాలుగా జరుపుకోమని చెప్పి నరేంద్ర మోడీ గారి పిలుపునిచ్చున్నారు. ఈ పిలుపు మేరకు మనం మన మండలాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మొదటి రోజున హాస్పిటల్స్లో పండుగ వాతావరణం లాగా జరుపుకొని ఈ స్వచ్ఛ భారత్ ఏదైతే ఉందో క్లీన్ నీట్గా ఉంచమని చెప్పి ఆయన యొక్క ఆదేశాలతోటి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందు మూలంగా మనం మన కలిగిరి మండలం హెడ్ క్వార్టర్స్ అయినటువంటి హాస్పిటల్లో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మనం ఇక్కడికి వచ్చినటువంటి మన మండలం నాయకులకు, అలాగే ఈ హాస్పిటల్ సంబంధించినటువంటి డాక్టర్ గారికి, కాంపౌండర్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.